Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న పిండితో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఇలా హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చు. జొన్న పిండితో హెల్దీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. వన్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్రను కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒక కప్పు పాలకూరను కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును సన్నగా తరిగి వేసుకోవాలండి. వీటిని కొద్దిసేపు ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. నీళ్ళు వేసుకోవాలండి. ఒక కప్పు జొన్న పిండికి కప్పున్నర నీళ్ళు వేసుకోవాలి. కప్పున్నర నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు పిండి వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకుంటూ వేసుకోవాలి. పిండిని ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండి ఒక కప్పు పిండికి కప్పున్నర నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయండి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని పిండిని కలుపుకోవాలి. పిండి ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పిండి అయితే ఇలా చల్లారింది కదా. ఇప్పుడు చేత్తోన బాగా కలుపుకోవాలి పిండిని. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండి తీసుకొని ఈ సైజు బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ముద్ద అయితే తీసుకున్న తర్వాత మిగతాది మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇలాంటిది ఆయిల్ కవర్ ఉంటే తీసుకొని దీనిపైన చేసుకోవాలండి చపాతి మనము. దీనిపైన నూనె వేసుకొని పిండి పెట్టుకొని ఒత్తుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నం మీద నూనె రుద్దుకోవాలండి. ఇలా చపాతీని అయితే తీసుకొని పెన్నం మీద వేసుకోవాలి. పైన చపాతీ పైన కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. స్టవ్ను సిమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అంతేనండి, చాలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ఇలా జొన్న పిండితోనే చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.